హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ఒక రెమెడీ గురించి చెప్తాను. ముందుగా ఈ వీడియోలో నేను చింతకాయలతో బీట్రూట్ చట్నీ ఎలా చేసుకున్నానో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక అందులో నువ్వులు వేయించుకోవాలి చిటపటలాడే వరకు. నువ్వులు వేగాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పును కూడా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. ఈ పచ్చి శనగపప్పు వేగాక దాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాని తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం చూసుకోండి అది పచ్చిమిర్చి వేగేటప్పుడు, ఎందుకంటే అది చిట్లుతుంది, కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు పెద్ద సైజ్ బీట్రూట్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి పైన క్యాప్ పెట్టేసేయాలి. తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి దాంట్లో ముక్కలు మెత్తగా అవ్వడానికి. మీకు రెమెడీ చెప్తానన్నాను కదా, అదేంటంటే మనము ఎప్పుడైనా పడుకున్నప్పుడు రాత్రి రాత్రిలో మన నిద్రలో పీడకలలు వస్తూ ఉంటాయి కదండి, చాలా భయమేస్తుంది, అయ్యో ఏం జరిగిపోతుందో ఏమో అనేసి. అలాంటప్పుడు ఈ ఈజీ రెమెడీ అదేంటంటే, ఏదైనా శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయ స్వామికి వస్త్రాలు సమర్పిస్తే పీడకలల దోష నివారణ జరుగుతుంది. మనకి ఏం జరగదు అన్నట్టు. ఆ కలల వల్ల మనకు ఎలాంటి కీడు జరగదు. ట్రై చేసి చూడండి, నమ్మకంతో చేయండి, హ్యాపీగా ఉండండి. ఇప్పుడు ఇంకా రెసిపీలోకి వస్తే, మనం ఇంతకుముందు వేయించుకున్న నువ్వులు, ఇంకా పచ్చిమిర్చి, బీట్రూట్ ముక్కలు, ఇంకా క్యారెట్ ముక్కలు, తర్వాత చింతకాయల్ని ఉడికించి పెట్టుకోవాలన్నమాట. ఆ చింతకాయల్ని ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ని వంపేసి వాటిని వాటిని బాగా మెత్తగా పిసకాలి. చింతకాయల రసం తీసుకొని ఆ చింతకాయల రసం వడగట్టుకొని వేసుకోవాలి జార్లోకి. ఇదంతా మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు మరియు పసుపు కూడా వేసి పోపు పెట్టుకోవాలి. ఇలా ఈ పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా, బీట్రూట్, క్యారెట్ అవన్నీ వాటిలో కలిపేసుకుంటే బీట్రూట్ చట్నీ చాలా బాగుంటుంది. చింతకాయలతో చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కన్నా చపాతీలోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thanks for watching.